తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానమును మనందరికీ కలుగునుగాక. ఆమెన్. ఈనాటి అంశము యేసుక్రీస్తు జననము గూర్చినటువంటి ప్రవచనములు, దాని నెరవేర్పు. కొన్ని వందల పాత పాత నిబంధన ప్రవచనాలు యేసుక్రీస్తు జీవితంలో నెరవేరాయి. ఆయన జన్మించిన కొన్ని సంవత్సరములకు పూర్వము అత్యున్నతుడైన దేవుడు తన ప్రియకుమారుడైన యేసు ఈ లోకములో అవతరిస్తాడని తన ప్రవక్తల ద్వారా పలికించాడు. అవి ఎలాంటి తేడా లేకుండా సంపూర్ణంగా నెరవేరాయి. యేసుక్రీస్తు దేవుని కుమారుడని స్పష్టంగా వాక్యం బేషరతుగా రుజువుపరిచింది. మొదటి ప్రవచనం ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో మెస్సయ్య స్త్రీ యందు పుడతాడనేది ప్రవచనం. మరియు ఆయన నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమ మీద కొట్టెదవని చెప్పాను. నెరవేర్పు. గలతీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో, అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు ప్రభువు లోనై ఉన్నాడు. ఇక రెండవ ప్రవచనం, మెస్సయ్య అబ్రహాము కుమారుడు అనబడతాడు అనే విషయం ఆదికాండం పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో ఈ విధంగా ఉంది. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను శపించు వారిని శపించదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. నెరవేర్పు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అంటూ మొదలుపెట్టి యేసు ఎలా పుట్టాడు మరియమ్మ ద్వారా అనేది అక్కడ మనకి చూపిస్తున్నాడు. అది నెరవేర్చింది. ఆ విధంగా అక్కడ యేసు పుట్టి మరి ఆయన మీద ఉన్నటువంటి ఆ ప్రవచనం నెరవేర్చడానికి కారకుడయ్యాడు. మూడవ ప్రవచనం, మెస్సియా ఇస్సాకు సంతానం అనబడతాడు అన్నాడు. ఆదికాండం పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టెదవు. అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధన అతనితో స్థిరపరచెదను అన్నాడు. అబ్రహాముకి దేవుడు ఆ విధంగా వాగ్దానం ఇచ్చి అబ్రహాము ద్వారా ఇస్సాకు పుడతాడు, ఇస్సాకు ద్వారా యాకోబు పుడతాడు, యాకోబు ద్వారా పన్నెండు మందిలో యూదా పుడతాడు, యూదా వంశములో ఉండి యేసు వస్తాడు అనేది నెరవేర్పు. లూకా సువార్త మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. యూదా యాకోబుకు, యాకోబు ఇస్సాకుకు కుమారులు. కాబట్టి ఆ విధంగా యాకోబునకు ఇస్సాకునకు యాకోబు పుట్టాడు, యాకోబునకు యూదా పుట్టాడు. ఆ విధంగా ప్రవచనము నెరవేరింది. మెస్సయ్య దావీదు సింహాసనమును దేవుడు ఆయనకిస్తాడు అనేది నాలుగవ ప్రవచనం. మెస్సియా యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియును క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యము స్థిరపరచుటకు అతడు ఆ సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయను. సైన్యములకధిపతి యగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. నెరవేర్పు. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై రెండో వచనము ముప్పై మూడో వచనం. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. ఇది నెరవేర్పు. ఇక ఐదవ ప్రవచనం. మెస్సియా నిత్యుడు నిత్యుడును అభిషేకింపబడిన వాడును అవుతాడనేది ప్రవచనం. కీర్తనల గ్రంథం నలభై నలభై ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనములు. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనులను ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ల కంటే నిన్ను హెచ్చుగా ఉండునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించును అని దావీదు ఆత్మ ద్వారా పలుకుతూ ఉన్నాడు. అది ప్రవచనం నెరవేర్పు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది నుండి పన్నెండు వచనాల్లో ఈ విధంగా ఉంది. దేవా, నీ సింహాసనము నిరంతరము నిల్చున్నది, నీ రాజ్యదండము న్యాయార్థమైనది. నీవు నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లు ఆనంద తైలముతో నిన్ను అభిషేకించెను. ఆ విధంగా ఆ ప్రవచనం నెరవేరింది. ఆరు, మెస్సియా బెత్లెహేములో పుడతాడు అనే విషయాన్ని గురించిన ప్రవచనం. క్రీస్తు పుట్టక ముందు నాలుగు వందల సంవత్సరాలకు పూర్వమే మీకా ప్రవక్త ఐదో అధ్యాయము రెండో వచనంలో ఈ విధంగా వ్రాశాడు. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను అనేది ప్రవచనం నెరవేర్పు. లూకా సువార్త రెండవ అధ్యాయము ఆరో వచనం. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండిన గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. దాని తర్వాత ఏడవ ప్రవచనం, మెస్సియా కన్యక ద్వారా పుడతాడనేది. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం. ఇదిగో ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టెను పెట్టును. ఇది ప్రవచనం నెరవేర్పు. లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు మనం చూస్తే, దావీదు వంశస్థుడైన యోసేపునకు ఒక అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత దేవదూత పంపబడెను. కాబట్టి కన్యకకు పుడతాడనేది ఆ దేవదూత వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభమని చెప్పి నీవు యేసు ప్రభువునకు తల్లి అవుతావని చెప్పింది.
ఎనిమిదవ ప్రవచనం, మెస్సియా పుట్టుకతో అనేక మంది పిల్లలకు హత్య హత్యకు గురవుతారు అనేది ప్రవచనం. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం, ఆలకించుడి, రామాలో అంగ అంగలార్పును మహారోదనమును వినబడుచున్నవి. రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది. ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు నొందనొల్లకున్నది అని ఇర్మియా ప్రవక్త ఎప్పుడో ప్రవచించాడు. దాని నెరవేర్పు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారవ వచనము, ఆ జ్ఞానులు తన్నును అపహరించి అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ సంహరించెను. అందువలన రామాలో గొప్ప అంగలార్పు వినబడెను. ఈ విధంగా ఆ ప్రవచనం నెరవేరినట్లుగా మనం చూడగలుగుతాం. ఇక తొమ్మిదవ ప్రవచనం, మెస్సియా ఐగుప్తు నుండి పిలువబడతాడు. హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనం, ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతన్ని ఎడల ప్రేమ కలిగి ఐగుప్తు దేశములో నుండి పిలిచి తిని అని హోషేయ ప్రవచించాడు. నెరవేర్పు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం, అప్పుడు అతడు రాత్రి అందు శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అను వచనము నెరవేర్ నెరవేరినట్లు హేరోదు మరణం వరకు అక్కడ ఉండెను. కాబట్టి హేరోదు మరణం వరకు అక్కడ ఉండి ఆ తర్వాత దూత ద్వారా తెలుపబడిన వాడై మరి అతను ఐగుప్తులో నుండి మరలా తిరిగి వచ్చినట్లుగా, నజరేతునకు తిరిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆ విధంగా యేసు ప్రభు నజరేయుడు అనబడును అనబడు అను అన అనే ప్రవచనము నెరవేరుతూ ఉంది. దేవుడి మాటలను మనం వినికిడిలో ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమెన్.